pan masala खाकर अपने वहीं पर सेवाएं दे दी थी। मैंने वीडियो में उस माननीय सदस्य को देख भी लिया है। वो अपने आप आ जाएंगे तो ठीक है, नहीं तो फिर मैं बुलवा लूंगा।
ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ బడ్జెట్ సెషన్స్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. దానివల్ల స్పీకర్ సతీష్ మహానాకు కోపం వచ్చింది. స్పీకర్ సతీష్ సభకు హాజరు కావడానికి వెళ్తూ కార్పెట్ మీద ఉన్న మరకలను గమనించారు. ఏంటా అని చూస్తే అవి గుట్కా నమిలి ఉమ్మేసిన మరకలు. అది చూడగానే స్పీకర్కి కోపం వచ్చింది. వెంటనే సిబ్బందిని పిలిచి శుభ్రం చేయించారు ఆయన. ఆ తర్వాత లోపలికి వెళ్లి సభ ప్రారంభమైన తర్వాత ఈ విషయం గురించి అందరికీ హెచ్చరించారు. ఇది యాక్ట్ ఆఫ్ ఇండిసిప్లిన్ అని అన్నారు. మిగతా ఎమ్మెల్యేలు ఇలాంటి చెత్త పనులకు పాల్పడకండి అంటూ హితవు పలికారు.
हमारे विधानसभा के इस हॉल में किसी माननीय सदस्य ने pan masala खाकर अपने वहीं पर सेवाएं दे दी थी, तो मैं आया था और मैंने उसके साफ करवाया है। मैंने वीडियो में उस माननीय सदस्य को देख भी लिया है, लेकिन मैं किसी इंडिविजुअल को अपमानित नहीं करना चाहता, इसीलिए उनका नाम नहीं ले रहा हूं। आगे से मेरी सभी सदस्यों से यह निवेदन है कि अगर किसी भी अपने साथी को ये करता हुआ देखें तो वो लोग वहीं रोक दें। मेरी बात समझे? हम सबकी विधानसभा है, ये सिर्फ एक अध्यक्ष की विधानसभा नहीं है। मैं किसी का भी नाम नहीं लूंगा, लेकिन जिसने किया है वो स्वयं आकर अगर मुझे कह देंगे कि उन्होंने किया है, नहीं, वो अपने आप आ जाएंगे तो ठीक है, नहीं तो फिर मैं बुलवा लूंगा।
ఇది చూసిన నెటిజన్లంతా థియేటర్స్లో వచ్చే గుట్కా అడ్వర్టైజ్మెంట్ని గుర్తు చేసుకుంటున్నారు. గుట్కా, తంబాకు ఉత్పత్తులపై నిషేధం ఉన్నా సరే వాటిని వాడేవారి సంఖ్య ఏమాత్రం తగ్గడం లేదు. ముఖ్యంగా యూపీ, బీహార్ ఈ రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా గుట్కా మరకలే దర్శనమిస్తాయి. ఇప్పుడు ఈ విజువల్స్ చూసిన వారంతా అసెంబ్లీని కూడా వదలరా మీరు అని క్వశ్చన్ చేస్తున్నారు.